Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Ladies and gentlemen, welcome to Burning Topic in iDream Media. నేను ప్రియదర్శన్. సో ఒక అమ్మాయికి పెళ్లి చూపులే ఆమెకి మరణం తెచ్చిపెట్టిందంట. భద్రాద్రి కొత్తగూడెంలో జరిగింది ఈ వి- ఈ విషయం. సో అమ్మాయిని ఆ, కాబోయే పెళ్లి కొడుకే ఓయోకి తీసుకెళ్ళి తర్వాత నేను పెళ్లి చేసుకోనని చెప్తే ఆమె మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుందంట. ఈ ఘటన గురించి కొంచెం డీప్గా మాట్లాడుకుందాం. మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
బాగున్నారా మేడం?
బాగున్నా.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి ఘటనలు అంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మనం ఏం నేర్చుకోవాలి? అంటే ఈ యువతి పెళ్లికి ముందు తిరగడం అంటే తన తనకు కాబోయే భర్తే కదా అని తిరగడం తప్పయిందా, అది శాపం అయిందా? యువతలు ఏమన్నా కొంచెం సేఫ్టీ మెజర్స్ ఇలాంటి ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు?
ఇక్కడ మనం ఈ కేసులో ఆలోచిస్తే అతను అతని మనస్తత్వం సరిగా లేదు. అది ఆ అమ్మాయి గమనించలేకపోయింది. ఇప్పుడు మనకి బిఏలు ఎంఏలు చదువుతాము, ఉద్యోగాలు కూడా చేస్తాము, అన్నీ చేస్తాము.
ఉమ్.
కానీ మన పక్కనున్న మనిషి ఏంటి అనేది గమనించలేము.
ఉమ్.
అట్లాగే ఇక్కడ కూడా సరే పక్కనున్న మనిషిని గమనించలేకపోతే నష్టపోతే ఏదో నష్టపు వ్యాపారంలో నష్టపోతాం, లేకపోతే డబ్బులు అప్పిచ్చి నష్టపోతాం, లేదంటే ఇంకోటి ఏదైనా హామీ ఉండి నష్టపోతాము, లేదా నాలుగు రోజులు స్నేహంలో అటు ఇటు తిరిగి టైం వేస్ట్ అయింది అనుకుంటాము, అంతటితో అయిపోతుంది.
ఉమ్.
కానీ పెళ్ళి అనేసరికి రెండు జీవితాలు కలిసి ఉండాలి కదా, ఇది జీవితాంతం జరిగే ప్రయాణం కదా.
అవును.
ఈ ప్రయాణంలో సరైన వ్యక్తి మనతో లేడు అనుకుంటే కనుక మన జీవితం ఏమవుతుంది అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ఇప్పుడు తల్లిదండ్రులు కూడా ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసేసి చేతులు దులిపేసేసుకుని పంపించే ప్రాసెస్లో అసలు అబ్బాయి ఏంటి, అబ్బాయి వ్యవహార శైలి ఏంటి అనేది విచారించాలని ఆ తల్లిదండ్రులు అనుకోవట్లేదు. అలాగే ఈ అమ్మాయిలు కూడా కాబోయే భర్తే కదా, కాబోయే భర్త కదా అని చెప్పి వాళ్ళు ఏం చెప్తే అది దానికి డూడు బసవన్నలాగా తలోపటం కూడా ఈ కేసులో జరిగింది. ఇప్పుడు అతను పెళ్లి పెళ్లి చూపులైనాయి, పెళ్లి కుదిరింది, అంతా మాట్లాడేసుకున్నారు, అన్నీ అయిపోయిన తర్వాత ఇవేమీ మాట్లాడుకోకుండా ఆ గుడికైనా సరే ఆ అబ్బాయితో అయితే ఆ తల్లిదండ్రులు పంపరు.
ఉమ్.
ఈ ఒకవేళ ఈ అమ్మాయి ఫోన్ నెంబర్ తెలుసుకొని పరిచయం ఉన్నా కానీ పెళ్లి కుదరకుండా ఈ అమ్మాయి కూడా బహుశా ఒప్పుకుంటుందని నేను అనుకోను.
ఉమ్.
పెళ్లి కుదిరింది అనే ధీమాతోనే గుడికని వెళ్ళిన తర్వాత అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఇంకా కథ కథ కథలు చెప్తారు కదా, నీ నీలాంటి అందాలు రాసిని ఇట్లా ఈ గుళ్ళో చూడడం ఏంటి, మనం ఇట్లా ఓయో రూమ్కి వెళ్దాము, ఇంకో ఏదేదో చెప్పగలిగే చెప్పటం చెప్పి తీసుకెళ్ళి ఇలా పదే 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 చేయడము, ఇదంతా ఏంటి అంటే ఈ అమ్మాయి కనిపెట్టలేకపోయింది అతన్ని.
ఉమ్. ఉమ్. హ్మ్.
కనిపెట్టున్నట్లయితే గనక అతని మనస్తత్వం ఏంటి అని గనక అర్థమై ఉంటే గనక ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదు.
హ్మ్.
ఒకవేళ అర్థమైనప్పటికీ కూడా ఆడపిల్లలు ఏంటి అంటే కొంచెం అతిగా ఊహించుకుంటారు వాళ్ళ గురించి వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు పొగడ్తలులో పైకి తీసుకెళ్తారు కదా వాళ్ళని, వీళ్ళు కూడా అక్కడి నుంచి కిందకి దిగరు.
హ్మ్.
దిగకుండా నేను మార్చుకోగలను, నా దగ్గర ఆ శక్తి ఉంది, నేను ఏమైనా సరే నేను మార్చుకుంటాను, ఆ లక్షణాలు నాకు నచ్చకపోయినప్పటికీ కూడా నేను మార్చుకుంటాను అనే ఒక ఆత్మధైర్యం అందామా, లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకుందామా, అతి విశ్వాసం అనుకుందామా, ఆ అతి విశ్వాసంతో వాళ్ళు పెళ్లి దాకా నడుస్తారు.
కరెక్ట్. హ్మ్.
సరే, ఇదంటే హత్య జరిగింది కానీ హత్య జరగకోకపోయినా కానీ పెళ్లి చేసుకున్న తర్వాత అయినా సరే వీళ్ళు మారక ఇబ్బందులు పడి తగాదాలు ఆడుకుని పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి కోర్టులో కేసులు వేసుకొని నానా గందరగోళం అయ్యే జంటలు కూడా బోలెడు కనిపిస్తున్నాయి.
హ్మ్. అవును.
ఇదేంటి అంటే అతను ఇంకాస్త అతిగా ఉన్నాడు, అతనికి భావోద్వేగాల మీద అదుపు లేదు.
హ్మ్. కరెక్ట్.
అసలు భావోద్వేగాల మీద అదుపు ఉన్నవాడు అయితే ఇప్పుడు కాబోయే భార్య అసలు పెళ్ళికి ముందు ఓయో రూమ్కి తీసుకెళ్ళాలి అనే థాట్ రావడం ఏ ఎంతవరకు ఇది సమంజసం?
హ్మ్.
అసలు అక్కడ ఏదన్నా పోలీసులు పట్టుకుంటేనో ఏదన్నా అయితేనో ఆ అమ్మాయి గౌరవం పోగొట్టిన వాడిని అవుతాను, నా గౌరవం పోతుంది అని ఆలోచిస్తారు.
హ్మ్.
అంటే ప్రతి మనిషికి ఎంతో కొంత ఒక ఏమంటాము నియమ నిబంధనలు అందామా, లేకపోతే కొంచెం ఒక కా కోడ్ ఆఫ్ కాండక్ట్ అందామా, అది ప్రతి మనిషికి అవసరం.
హ్మ్.
నేనేం చేయొచ్చు, ఏం చేయకూడదు, డూస్ are do nots.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఒక ఎగ్జామ్ రాసేటప్పుడు మనకి డూసు డొనాట్స్ ఇస్తారు.
అవును.
అలాగే మన ఒక చిన్న ఎగ్జామ్కే డూసు డొనాట్స్ ఉన్నప్పుడు ఇంత పెద్ద జీవితానికి డూసు డొనాట్స్ ఉండవా? ఎవరైతే డూసు డొనాట్స్ గురించి ఆలోచిస్తారో వాళ్ళు జీవితంలో దెబ్బతినకుండా ఉంటారు.
హ్మ్.
ఒక్క క్షణం ఆలోచించండి. ఒక పని చేయబోతున్నాం మనం, చెయ్యాలనిపించింది, ఏమైనా చేసేయాలనిపించింది, అయినా కానీ ఒక్క క్షణం ఆగి ఇది చేస్తే నాకు నష్టమా, నేను ఎవరికైనా సమాధానం చెప్పుకోవాల్సి వస్తానా, లేదు నేను చట్టరీత్యా నేరం చేసిన వాడిని అవుతానా అని ఆలోచించిన వాళ్ళు ఎక్కువ అనవసరమైన ఇబ్బందుల్లోకి వెళ్లకుండా ఉంటారు.
హ్మ్. సో బేసికల్లీ మీరు డూస్ do nots అన్నారు కదా మేడం. ఇప్పుడు ట్రెండ్ అని చాలా మంది ఫాలో అవుతున్నారు సోషల్ మీడియాలో చూస్తే. నాకు తెలియదు ఎంతమంది, ఒక వర్గం మాత్రం ఇది ట్రెండ్ అని ఫాలో అవుతుంది, we love bad boys అని. ఈవెన్ ఒక అబ్బాయి ఓయోకి రమ్మన్నాడు అంటేనే వాడు బ్యాడ్ బాయ్ అనేది అర్థం. అర్థమై ఆ అమ్మాయి సపోజ్ ఆ అమ్మాయి కొంచెం సహకరించిందంటే ఆ అమ్మాయి కూడా బ్యాడ్‌ని నేను ఎంకరేజ్ చేస్తున్నానని అర్థం. That two ఏంటంటే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్న తర్వాత అబ్జర్వ్ చేస్తే ఆ అమ్మాయి ఒంటి మీద పంటిఘాట్లు ఉన్నాయంట. ఆ అబ్బాయి పంటిఘాట్లు, గోర్లతో రక్కిన స్ ఆహ్, సిట్యుయేషన్ అవి కనిపిస్తున్నాయంట. సో ఏంటి అంటే ఈ ట్రెండ్‌ని చూసుకొని ఒకప్పుడు కనీసం అమ్మాయి, అబ్బాయి పెళ్లి వరకు క ఎదురెదురు పడే సిట్యుయేషన్ కూడా లేదు. పెళ్లి చూపుల్లో మాట్లాడుకోవడం, తర్వాత పెళ్లి వరకు వాళ్ళు పాపం ఫోనుల్లో మాట్లాడుకునే సంభాషణలు కూడా చాలా తక్కువ, అరుదు. ఎప్పుడో తెలియకుండా ఒక లెటర్ బియ్యం డ్రమ్ములో పాడేసి ఎళ్ళిపోయి చాలా సున్నితంగా ఉండే.
హ్మ్. అవును. చాలా సటిల్‌గా ఉండేయి ఆహ్, ఆహ్, ఆ టైంలో అవి.
ఇప్పుడు మొత్తం హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడండి అసలు ఎవరి జీవితం, వ్యక్తిగత జీవితం భద్రంగా ఉంది, గోప్యంగా ఉంది అని మీరు నమ్ముతున్నారు చెప్పండి?
హ్మ్.
ఎవరి వ్యక్తిగత జీవితం అసలు ఒక గోప్యత అనేది ఉందా మనకి?
అంతే మేడం.
లేదు. మనమే హోటల్‌కెళ్తే పెడుతున్నాము, సినిమాకెళ్తే పెడుతున్నాము, బట్టలు కొనుక్కుంటే పెడుతున్నాము, తింటుంటే పెడుతున్నాము. ఇలా అసలు మన జీవితంలో ఒక ఆహ్, హ్మ్, ఒక వ్యక్తిగతము అనేది లేదు. ఆహ్, ఈ వ్యక్తిగతము అనేది లేకపోవడంతోటి మొత్తం బజార్‌న పెట్టుకుంటున్నాం. పెట్టేసేసుకున్న తర్వాత ఏమవుతుంది? అంతా సోషల్ మీడియానే. జీవితమే సోషల్ మీడియా అయిపోతుంది.
హ్మ్.
ఆహ్, ఒక బ పర్సనల్ పర్సనల్ టూ పర్సనల్ అనేది ఏది లేకుండా అయిపోతుంది.
హ్మ్.
అందుకోసం ఏమవుతుంది, ఇప్పుడు I love bad boys అనేది కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది ఆహ్, ఇప్పుడున్న మాట వాస్తవమే.
హ్మ్.
పైగా టీ షర్ట్లు కూడా వేసుకొని, టీ షర్ట్ల మీద క్యాప్షన్స్ కూడా ఇట్లాంటి ఆహ్, క్యాప్షన్స్ రాసుకొని వేసుకుంటున్నారు.
అవును. హ్మ్.
మగపిల్లలు వేసుకునే టీ షర్ట్లు మగపిల్లలు వేసుకుంటున్నారు, ఆడపిల్లలు వేసుకునే ఆడపిల్లలు. అంటే వీళ్ళు చెప్పకనే ఏం చెప్తున్నారు అంటే వాళ్ళకి ఏం కావాలో చెప్తున్నారు, వాళ్ళ మనసులో ఏముందో చెప్తున్నారు.
అవును.
ఆహ్, ఆహ్, అది ఆహ్, ఇవాళ ఎక్స్ప్రెషన్ కూడా చాలా ఎక్కువైపోయింది.
హ్మ్.
ఇంతకుముందు ఇన్ ఇంత టూ ఎక్స్ప్రెషన్ ఉండేది కాదు, ఇంత ఎక్స్ప్రెసివ్గా ఉండేవాళ్ళు కాదు. అది ఈ, ఈ టూ ఎక్స్ప్రెసివ్గా ఉండటం అనేది ఆహ్, మనకు ఒక్కొక్కసారి కొంచెం ఏదైనా అతి ఏదైనా కరెక్ట్ కాదండి, అతి పనికిరాదు.
హ్మ్.
మనం ఎంత పబ్లిక్లోకి మన లైఫ్ని తీసుకెళ్ళి పెట్టేసుకుంటున్నాము అంటే ఇవాళ ఏది ఇప్పుడు నువ్వు ఇంట్లో ఏం వండుకున్న కూర, నీ ఇంట్లో ఉన్న మొక్క, నీ ఇంట్లో ఉన్న కుక్క, ఆ, అన్నీ పెట్టేస్తున్నావు.
హ్మ్.
ఎందుకు మనం అసలు ఇంత ఎగ్జిబిట్ చేసుకోవాలనుకుంటున్నాము మన జీవితాల్ని? ఇక్కడే వస్తుంది.
హ్మ్.
ఇంకా ఇంతే, ఇలా ఈ ప్రవాహంలో కొట్టుకుపోతున్నాం. అందుకే I love bad boys అనేది ఆ కాన్సెప్ట్ వచ్చింది. ఇప్పుడు పెళ్ళికి ముందు శారీరక సంబంధాలు అనేది ఈరోజు కొత్త కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి.
హ్మ్.
అయితే ఆ ఎప్పటినో ఎప్పటి నుంచో ఉండేవి ఎలా ఉండేవి అంటే, ఇంట్లో ఎవరన్నా లేనప్పుడు ఇంటికి రావడము, అనుకోని సందర్భంలో పరిస్థితులు కలిసి వస్తే కా అంతేకాని ఇలా ఓయో రూముల చుట్టూ తిరిగేది మట్టుకు ఒకప్పుడు హోటల్ రూమ్కి వెళ్ళడము, అసలు హోటల్కి వెళ్ళడము అనే కాన్సెప్టే చాలా సంవత్సరాలు అది చాలా వింతైన విషయం.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
మామూలు భోజనాలకి వాటికి వెళ్ళడమే చాలా రేర్గా ఉండే ఒక పరిస్థితి నుంచి ఈవేళ పెళ్ళికి ముందు రిలేషన్షిప్ కోసం ఓయో రూమ్కి వెళ్తున్నారు అంటే ఇది ఎంత ముందుకెళ్ళిపోయారనుకోవాలా, లేకపోతే ఇంత బరితెగించేస్తున్నారు అనుకోవాలా, అర్థం కావట్లే.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
అయితే ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటి అంటే, సరే వెళ్ళారు, ఈ పెళ్ళికి ముందు శారీరక సంబంధాల గురించి, లైంగిక సంబంధాల గురించి ఇద్దరు ఒకేలాగా ఆలోచిస్తున్నారా?
హ్మ్.
ఉన్నా పర్వాలేదు అని అతను అనుకుని, ఉన్నా పర్వాలేదు అని ఈ అమ్మాయి కూడా అనుకుంటుంది అనుకోండి, పేచీయే లేదు.
హ్మ్.
అంతగా అయితే పెళ్ళి బ్రేకప్ అవుతుంది అంతే కదా.
హ్మ్. అవును.
కానీ ఆ అబ్బాయికి ఉన్న వాల్యూ సిస్టమ్ వేరుగా ఉంది, ఈ అమ్మాయి వాల్యూ సిస్టమ్ వేరుగా ఉంది.
హ్మ్.
అక్కడ వాళ్ళిద్దరికీ పొసకల. ఇప్పుడు ఆ అమ్మాయి ఏమనుకుంది, ఇతనితో నేను నన్ను ఎలా కాదంటాడు అనే ఒక ఉక్రోషం ఉంది.
హ్మ్.
అలాగే నేను ఇతనితో శారీరక సంబంధం పెట్టుకున్నాను కాబట్టి ఇతన్నే పెళ్లి చేసుకోవాలనే భావన కూడా ఆవిడకి, ఆ అమ్మాయికి ఉండి ఉండొచ్చు.
హ్మ్.
అందుకే హర్ట్ అయిపోయి అతను నేను పెళ్లి చేసుకోను అనగానే సూసైడ్ చేసుకుంది.
హ్మ్.
ఇక్కడ ఏది ఏమైనా ఆమె ఒంటిపైన ఉన్న గాయాల వల్ల కావచ్చు, లేకపోతే ఆమె సూసైడ్ చేసుకోవటం కావచ్చు, మొత్తానికి కారణం ఆ అబ్బాయే.
హ్మ్.
అంతకంటే వేరే రీజన్ ఏమీ లేదు. మరి ఆ అబ్బాయి అయినప్పుడు ఆ అబ్బాయిని ఖచ్చితంగా అతన్ని శిక్షించాల్సిందే.
హ్మ్.
శిక్ష అంటే ఏంటి? మన ఇండియన్ పీనల్ కోడ్లో ఏది ఉంటే అది, అంతకంటే ఏమీ లేదు.
అది. హ్మ్.
వేరే వేరే ఎన్కౌంటర్లు చేయమని కానీ, ఉరి శిక్ష వెయ్యండి అని కానీ నాలాంటి వాళ్ళు మాట్లాడరు.
హ్మ్.
ఇది ఏదైనా సరే చట్టపరంగా అతని పైన ఉన్న, అతను చట్టరీత్యా ఏ సెక్షన్స్కి ఇముడుతుందా అతను చేసిన నేరం, అతను చేసిందైతే నేరమే, చట్టరీత్యా నేరమే.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, జరిగింది జరిగింది, ఈ జరిగిన దాని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటి అని మనం అనుకుంటే ఖచ్చితంగా నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి దీంట్లో.
హ్మ్.
ఇప్పుడు ఆ అబ్బాయి తల్లిదండ్రులకి ఆ అబ్బాయి మనస్తత్వం ఏమాత్రం తెలియకుండా ఉండుంటుందా?
తెలియకుండా ఉండదు కదా.
హ్మ్.
ఇంట్లో సెంటు బాటిల్ పెడితే సెంటు వాసన రాదు, సారా బాటిల్ పెడితే సారా వాసన రాదు, విస్కీ బాటిల్ పెడితే విస్కీ వాసన రాదు.
హ్మ్.
అట్లాగే మీ అబ్బాయి కూడా, మీ అబ్బాయి వచ్చే వాసన మీ అబ్బాయి వస్తాడు.
హ్మ్.
మరి తల్లిదండ్రులు ఎందుకు ఆ మా అబ్బాయి ఎలా అని తెలిసి కూడా పెళ్ళిళ్ళు చేస్తున్నారు అంటే వీళ్ళ బాధ్యత వీళ్ళు, ఇంకెవరో ఒక ఆమె వచ్చి ఇతన్ని సంస్కరించాలి, సంస్కరణ చేయాలి, మనం రిలాక్స్ అయిపోవాలి అని తల్లిదండ్రులు అనుకొని వాళ్ళ బాధ్యత నుంచి వాళ్ళు తప్పుకోవటం కోసం ఇంకో అమ్మాయిని బలిపెట్టాలి అని వీళ్ళు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు చూస్తే అటు తల్లిదండ్రులు ఈ ఆడపిల్లని ఎన్ని రోజులను కాపాడతాం, కన్నాం, పెంచాం, చదివించాం, ఇప్పుడు పెళ్లి చేసేస్తున్నాం, ఇంకా మనం రిలాక్స్ అయిపోదామని వాళ్ళు.
హ్మ్.
ఇటు ఈ అమ్మాయిలు కూడా వీళ్ళకి ఇవాళ ఒక సూపర్ హీరో కావాలి అంటే ఒక నిబంధనని ఉల్లంఘించేవాడే
హ్మ్. సూపర్ హీరో అని ఫీల్ అవుతున్నారు.
సూపర్ హీరో అని ఫీల్ అవుతుంది. ఆ కాన్సెప్ట్లో అసలు పెళ్ళికి ముందు గుడికి మాత్రం ఎందుకు వెళ్ళాలి? పెళ్ళి అయ్యాకంతా ఏం గాడిదలు కాస్తారు, అప్పుడు వెళ్ళొచ్చు కదా గుడికి.
హ్మ్. కరెక్ట్.
సరే గుడికని చెప్పి ఇంట్లో వాళ్ళకి అబద్ధం చెప్పి ఇంట్లో వాళ్ళని మోసం చేసి మీరు ఓయో రూమ్కి వెళ్ళారు. ఓయో రూమ్కి రాను అంటే అతను పెళ్లి చేసుకోను అన్నాడు అనుకోండి, అలాంటి భర్త అసలు అక్కర్లా.
హ్మ్. కరెక్ట్.
మీరు ఇది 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 లిట్మస్ టెస్ట్.
హ్మ్.
మీకు కూడా ఏదైనా సరదా ఉంటే నేనేం చెప్పలేను, కానీ అసలు మీరు అతను అలాంటి నిబంధనలు మీకు పెడుతున్నాడు, మిమ్మల్ని అలా చేతుల్లో పెట్టుకోవాలనుకుంటున్నాడు, మిమ్మల్ని అలా చేజిక్కించుకోవాలనుకుంటున్నాడు అంటే గనక అతన్ని మీరు ఖచ్చితంగా అనుమానించాల్సింది.
హ్మ్. ఇంకొక యాంగిల్‌లో ఆలోచిస్తే ఇప్పుడు ఆ అమ్మాయి సులువుగా రమ్మన్నప్పుడు వచ్చేస్తే, ఈ అమ్మాయికి ఇది అలవాటేనేమో అనే ఆలోచన కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ అమ్మాయి క్యారెక్టర్‌ని కొంచెం చులకన చేసే అవకాశం కూడా ఉంది.
ఇప్పుడు లేదండి, లే లేదు లేదు ఇప్పుడు ఆ అమ్మాయిని రమ్మనగానే వచ్చింది.
ఒకవేళ అబ్జెక్ట్ చేసుంటే ఇంకా స్ట్రాంగ్ క్యారెక్టర్ అని కూడా బిల్డ్ అయ్యే అవకాశం ఉంది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇలా ఇంకెంతమందిని తీసుకెళ్ళి ఉంటావు అని అనుకుంటే ఏ అమ్మాయిలకైనా శీలము గడిది గుడ్డు ఉండాల్సింది, మగాళ్ళకి అక్కర్లేదా? అంటే మే పెళ్ళికి ముందు మగాళ్ళకి సంబంధాలు ఉండొచ్చు, కానీ వివాహేతర సంబంధాలు లేకపోతే శారీరక సంబంధాలు పెళ్ళికి ముందు ఉండొచ్చు, కానీ అమ్మాయిలకు ఉంటే తప్ప. ఇప్పుడు ఇతనికి ఆ హక్కు లేదు.
హ్మ్.
ఈ అమ్మాయి క్యారెక్టర్ కరెక్ట్ కాదు అనుకునే హక్కు ఈ అబ్బాయికి లేదు. ఇదే కార్యక్రమంలో నువ్వు కూడా పాలు పంచుకున్నావుగా, సరే ఈ పెళ్లి చెడిపోయింది అనుకోండి, రేపు పొద్దున్న ఇంకో సంబంధం వస్తుంది అనుకోండి, వాళ్ళకి చెప్తావా నువ్వు నేను ఇలా ఒక అమ్మాయిని తో ఓయో రూమ్కి వెళ్ళాను అని చెప్పేంత విశాల హృదయం ఉందా నీకు?
హ్మ్. హ్మ్. కరెక్ట్. హ్మ్.
అంత నీతి నిజాయితీ ఉందా నీకు? లేదు.
హ్మ్.
కానీ రెండో వాళ్ళ దగ్గర ఆశిస్తున్నాడు అంటేనే ఈ అబ్బాయి గురించి ఆలోచించాల్సింది అమ్మాయి, అనుమానించాల్సిందే, ఇతన్ని రిజెక్ట్ చేసి ఉండాల్సింది అమ్మాయి.
కరెక్ట్.
కానీ ఇవన్నీ చేయాలి అంటే ఆడపిల్లలకు ఒక స్ట్రాంగ్ క్యారెక్టర్ ఉండాలి, ఒక ధైర్యం ఉండాలి, ఒక వెన్నుముక ఉండాలి. అవి లేనప్పుడే ఇట్లాంటి వాళ్ళ చేతిలో పడి చావు దాకా తెచ్చుకుంటారు.
కరెక్ట్.
ఇది ఇది ఈరోజు ఆడపిల్లలు నేర్చుకోవాల్సింది ఇది. ఇకపోతే ఆడపిల్లలు ఇంకొకటి, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కాబట్టి ఇంకొకటి నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ఇవాళ ఆడ మగవాళ్ళ వల్లే ఆడవాళ్ళు చచ్చిపోతున్నారు అనే దానికంటే కూడా ఆడవాళ్ళ వల్ల కూడా మగవాళ్ళు చచ్చిపోతున్నారు అనే ఒక వెర్షన్ కూడా ఈరోజు వచ్చేసింది సమాజంలో.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో పెళ్లిలోకి ప్రవేశించాలి అనుకుంటే ఖచ్చితంగా పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్లు, ప్రీ వెడ్డింగ్ షూట్లు, పెళ్ళిళ్ళు ఇవన్నీ కాదు. ముందుగా మీరు పెళ్ళి సెటిల్ చేసుకుందాము అనే దానికంటే ముందుగానే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్కి వెళ్ళండి. అప్పుడు అతనేంటి, పెళ్ళికి ముందు ఓయో రూమ్కి తీసుకెళ్ళేవాడా, పెళ్ళయిన తర్వాత పడక గదిలోకి తీసుకెళ్ళేవాడా అనేది తేలుతుంది. ఇక్కడ ఓయో రూము ఓయో రూమ్ అనేది ఎందుకు పదిసార్లు మాట్లాడాల్సి వస్తుందంటే అసలు అక్కడే మొదలైంది ఈ ఈ క్రైము.
కరెక్ట్.
వాడి బుర్రలో ఉంది కరెక్టే, కానీ ఆ అమ్మాయికి తెలిస్తే వెళ్తుందా?
అవును.
ఏది ఇలా రక్కుతాడు, ఇలా నేను పెళ్లి చేసుకోను అంటాడు అంటే వెళ్తుందా?
ఖచ్చితంగా వెళ్తుంది.
వెళ్ళదు కదా. అందుకని ఈ ఓయో రూమ్ దగ్గరనే స్టార్ట్ అయింది కాబట్టి ఇలా ఆలోచించాల్సింది, వీడు ఓయో రూమ్కి తీసుకెళ్ళేవాడా, లేకపోతే నా వ్యక్తిత్వాన్ని, నా శీలాన్ని, శీలం అంటే శారీరక సంబంధాలే శీలానికి కొలమానం అనుకునేవాడా, ఇవన్నీ ఆ అమ్మాయికి అర్థమవుతాయి. అర్థమయ్యి ఈ ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్లో ఇతను ఈ అమ్మాయికి తగినవాడేనా, ఈ అబ్బాయికి ఈ అమ్మాయి తగిన అమ్మాయేనా. ఇప్పుడు సరి అయిన భర్తే దొరకాలనేది కాదు, సరైన భార్య దొరకడం కూడా అవసరమే జీవితంలో.
కరెక్ట్.
ఇద్దరు వీళ్ళిద్దరికీ కంపాటబిలిటీ ఉంటుందా లేదా అనేది చూసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ప్రీ వెడ్డింగ్ షూట్లు మానేసేసుకుని మీరు పెళ్ళికి ముందు ఓయో రూముల చుట్టూ తిరగడం మానేసి ఖచ్చితంగా ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్కి వెళ్ళండి. వెళ్ళి అప్పుడు మాత్రమే పెళ్ళిళ్ళు చేసుకోండి.
కరెక్ట్.
అలాగే ఖచ్చితంగా ఇద్దరు ఉద్యోగం చేస్తుంటే ఇద్దరు శాలరీ స్లిప్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే ఇద్దరు సిబిల్ స్కోర్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ సిబిల్ స్కోర్ ఏం చెప్తుంది అంటే అతని ఫైనాన్షియల్ డిసిప్లిన్ చెప్తుంది.
మెడికల్ రిపోర్ట్లు కావాలి. మెడికల్ రిపోర్ట్లు ఎందుకు కావాలి అంటే అతను శారీరకంగా ఎంత ఫిట్గా ఉన్నాడో తెలుస్తుంది. ఈ ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్లో ఏం తెలుస్తుంది అంటే అతను మెంటల్గా ఎంత ఫిట్గా ఉన్నాడు, ఆమె కానీ ఆ అబ్బాయి కానీ, ఇవన్నీ తెలుస్తాయి. ఇవాళ పెళ్ళికి కావాల్సింది వంశాలు, అటేడు తరాలు ఇటేడు తరాలు ఇవి కాదండి. ఇవాళ ఏడు తరాలు వాళ్ళ ఇంట్లో వాళ్ళకే గుర్తుండట్లా. మీరు చెప్పండి మీ ఏడు తరాలు ఏంటో.
లేదు, చెప్పలేను
చెప్పలేను. మహా అయితే మూడు చెప్తా నేనైనా.
అంతే.
అసలు చాలా ఎక్సర్సైజ్ చేస్తే నాలుగు చెప్తాను, అంతకుమించి చెప్పలేను. అందుకని ఈ కాన్సెప్ట్లు, పాత కాన్సెప్ట్లు తీసేసి ఇప్పుడు కొత్త కాన్సెప్ట్లు ఇవి. సిబిల్ స్కోర్లు, హెల్త్ రిపోర్ట్లు, ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్లు, మెంటల్ ఫిట్నెస్లు, ఇవి కావాల్సింది. ఇప్పుడు ఒక బస్సు నడవటానికి దానికి ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇస్తున్నారు. ఒక మనిషి జీవితానికి ఫిట్నెస్ సర్టిఫికెట్ వద్దు?
కరెక్ట్.
అప్పుడు ఇట్లాంటివి జరగకుండా ఉంటాయి. ఏది ఏమైనా ఇవాళ కొంచెం ఈ సోషల్ మీడియాలో నుంచి తలలు బయట పెట్టి వాస్తవ ప్రపంచంలో ఏం జరుగుతున్నాయో చూస్తే అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా మంచిగా ఉంటుంది.
Super. Thank you so much for your valuable time.
Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.